Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి ఈ పరిశుద్ధ దినాన్ని ఘనంగా ప్రభును ఘనపరచుటకు, ఆరాధించుటకు ప్రేమతో కుటుంబాలుగా వచ్చి దేవుని సన్నిధిని అనుభవించినట్లుగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు 42వ కీర్తన 4వ వచనంలో నుంచి మనతో మాట్లాడుతూ ఉన్నారు. జన సమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోతూ ఉంది. సో అంటే ఇక్కడ ఈ కోరహు ఈ కీర్తన వ్రాసేటప్పటికీ వాళ్ళ పరిస్థితి బాలేదు. వాళ్ళు దేవునితో దేవుని యొక్క పట్టణంలో వారు లేరు. అందుచేతనే జరిగిపోయిన విషయాలన్నిటినీ కూడా వారు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. ఏంటంటే వాళ్ళు జన సమూహముతో దేవుణ్ణి వారు కలిసి ఆరాధన చేస్తూ ఉండేవారు. దేవుని యొక్క సన్నిధిలో జన సమూహముతో అంటే అనేక మంది ప్రజలు వెళ్ళి ప్రభును కుటుంబాలుగా జనమంతా వెళ్ళి సంతోషముతో వారు గడుపుతూ ఉండేవారు. సో ఆ సంగతులు వారు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అక్కడికి వాళ్ళు వెళ్ళిన తర్వాత సంతోషంతో దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉండేవారట. తర్వాత దేవుని మందిరమునకు అనేక మందిని ఆయన నడిపించిన సంగతిని కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఈ విషయాలు ఇప్పుడు దేవుడు వారికి అందుబాటులో లేరు. అంటే దేవుని యొక్క సన్నిధి వారికి అందుబాటులో లేదు. కాబట్టి అంతకుముందు దేవునితో వారికి ఉన్న సహవాసం, దేవునితో వారు గడిపిన విషయాలన్నిటినీ కూడా వారు జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన విషయము, అనేక మందిని దేవుని సన్నిధికి నడిపించిన విషయాలు అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే వారి ప్రాణం వారిలో కరిగిపోతూ ఉందంట. అంత దుఃఖము వేదనతో వారు నిండిపోయి ఉన్నారు. వారు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆలయంలో ఆనందంగా సమూహంగా ఆరాధన సమయాలన్నిటినీ వారు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు వారి పరిస్థితి ఎలా ఉందంటే నిరాశ మరియు బహిష్కరణ స్థితికి వారు దిగి ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితిలో పాత స్మృతులన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ నా ఆత్మను కుమ్మరించడానికి కారణం అంటే దేవుని సన్నిధిలో, అంటే దేవుని ఎదుట వారి హృదయాలు కృమ్మరించుకుంటూ ఉన్నారు. దేవుని సన్నిధి కోసం లోతైన కోరిక వారిలో ఉన్నట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. అంటే దేవుడు అందుబాటులో ఉన్నప్పుడు ఆయన ఆ విషయాలన్నిటినీ కూడా మనం జ్ఞాపకం చేసుకోం.
ఏదైనా మనకు అందుబాటులో లేకపోతే అప్పుడు పాత విషయాలన్నిటినీ కూడా మనం జ్ఞాపకం చేసుకుని బాధపడుతూ ఉంటాం. సో వీళ్ళ పరిస్థితి దేవుని సన్నిధి కోసం లోతైన కోరిక, అంతేకాకుండా దేవుని కోసం వారి కోరిక ఎలా ఉంది అంటే ఎండిన భూమిలో నీటి కోసం ఆరాటపడే జింకలు ఏ విధంగా ఉంటాయో, సో జింకలు నీటి కోసం చాలా ఎడారిలో ఆరాటపడుతూ ఉంటాయి. అలాగా దేవుని కోసం వీరు చాలా ఆరాటపడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఈ కీర్తన దుఃఖగీతం అని చెప్పొచ్చు. అంటే దేవుని నుండి దూరమై ఉన్న ఈ పరిస్థితిని వారు వ్యక్తపరుస్తూ ఉన్నారు. దేవుని ఇల్లు, దేవుని మందిరం అంటే అప్పుడు ఆ టైంలో యెరూషలేములోని ఆలయం ఇశ్రాయేలు ప్రజలకు దేవుని సన్నిధి మరియు ఆరాధనకు కేంద్ర స్థలము యెరూషలేం. కాబట్టి ఆ యెరూషలేమును గూర్చి, ఆ యొక్క దేవుని సన్నిధిని గూర్చి వారు ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకు ఆ దినాల్లో వారు గడిపిన సంతోషకరమైన రోజుల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. సమూహముగా అనేక మందిగా వెళ్ళి దేవుణ్ణి ఆరాధన చేసిన విషయాలన్నిటినీ కూడా వారు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అంటే వారి యొక్క ప్రార్థనలో భావోద్వేగాలు బయటకి వెల్లుపరుస్తూ ఉన్నారు. ఆనందకరమైన ఆరాధనను ఇప్పుడు మేము పోగొట్టుకున్నాము, అందరు కలిసి ఆరాధన చేసే ఆ సమయాన్ని మేము పోగొట్టుకున్నాము అని చెప్పి వారు ఎంతో బాధపడుతూ ఉన్నారు. అయితే అక్కడ తన నుండి మనం నేర్చుకోవాల్సిన విషయము, నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకం చేసుకొనగా. ఈ యొక్క కోరా కుమారులు అనేక మందిని దేవుని సన్నిధికి ప్రోత్సాహపరిచేవారంట. అనేక మందిని దేవుని సన్నిధికి వారు నడిపించేవారట. ఈ రోజున మనం ఎలా ఉన్నాం? మనం ఒక్కళ్ళం దేవుని సన్నిధికి వెళ్ళిపోతూ ఉన్నామా? కుటుంబాన్ని మనం ప్రోత్సహించగలుగుతూ ఉన్నామా? మన ప్రక్క వారిని, మన బంధువులను, మన స్నేహితులను మనం ప్రోత్సహించగలుగుతూ ఉన్నామా? సో ఈ రోజున కోర కుమారులు మనతో మాట్లాడుతున్న విషయం, వాళ్ళు దేవుని సన్నిధికి అనేక మందిని ప్రోత్సహించేవారు. ఈ రోజున మనము కూడా ఆ విధంగా దేవుని సన్నిధికి వెళదాం రండి అని చెప్పి అనేక మందిని ప్రోత్సహించి దేవుని సన్నిధిలోనికి ఆయన రాజ్య వారసులుగా ఉండడానికి మనం వారిని ప్రోత్సాహపరిచి నడిపించవలసిన బాధ్యత మన మీదే ఉన్నది. ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా, నీకే స్తోత్రాలు.
కోర కుమారులు తండ్రి, వారు ఎంతగానో సమూహాలుగా దేవుని సన్నిధిలో గడిపిన సంగతి, దేవుని సన్నిధిలో స్తుతులు స్తోత్రాలు చెల్లించిన సంగతి, అనేక మందిని ఆ స్థలానికి నడిపించిన విషయాలన్నిటినీ జ్ఞాపకం చేసుకుని దేవా వారి ప్రాణము కరిగిపోతూ ఉంది. ఇప్పుడు ఆ అనుభవం వారికి లేక, ఇప్పుడు అటువంటి ఆనందాన్ని వారు అనుభవించే పరిస్థితి లేక వారు కృంగిపోతూ ఉన్నారు. తండ్రి, ఈ దినాన్న మాకిచ్చిన ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుని నాయనా నీ సన్నిధికి కుటుంబాలుగా వెళ్ళడానికి, స్నేహితులు బంధువులను తీసుకుని వెళ్ళడానికి, అనేక మందిని ప్రోత్సహించుటకు మీరు నడిపించి మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.